పంతొమ్మిది వందల ఎనభై రెండు మే పదిహేను విడుదలై ఘన విజయం సాధించిన చిత్రం నాలుగు స్తంభాలాట హాస్యబ్రహ్మ ధ్యంధ్యాల తెరకెక్కించిన ఈ సినిమాలో నరేష్ ప్రదీప్ పూర్ణిమ తులసి ప్రధాన పాత్రలో అల్లరించారు రాజన్ నాగేంద్ర స్వరాలు సమకూర్చారు అప్పట్లో నాలుగు స్తంభాలాట ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ శతదినోత్సవం జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ డీటెయిల్స్లోకి వెళితే విజయవాడ శకుంతలా థియేటర్ అలంకార్ గుంటూరు శ్రీ విజయ టాకీస్ వెంకటకృష్ణ విశాఖపట్నం వెంకటేశ్వర థియేటర్ కాకినాడ శ్రీ వెంకటేశ్వర టాకీస్ రాజమండ్రి శ్యామల టాకీస్ నెల్లూరు కావేరి ఏలూరు శ్రీ కల్పనా థియేటర్ తెనాలి వీనస్ పిక్చర్ ప్యాలెస్ తెనాలి లక్ష్మీ డీలెక్స్ భీమవరం శ్రీ లక్ష్మీ టాకీస్ మచిలీపట్నం శ్రీ వెంకటేశ్వర టాకీస్ విజయనగరం మినర్వా టాకీస్ తణుకు శ్రీ వెంకటరామయ్య టాకీస్ హైదరాబాద్ దేవి ఎంఎం సికింద్రాబాద్ అంజలి సికింద్రాబాద్ మీరా వరంగల్ దుర్గా కళా మందిరం తిరుపతి రామకృష్ణ డైలెక్స్ థియేటర్ కడప లక్ష్మీరంగ అనంతపురం శ్రీ వెంకటేశ్వర టాకీస్ మరియు బళ్ళారి మోతీ థియేటర్ ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాలకు వెళితే డైరెక్ట్ సెంటర్స్ ఆరు హైదరాబాద్ దేవి విజయవాడ శకుంతల విశాఖపట్నం శ్రీ వెంకటేశ్వర కాకినాడ వెంకటేశ్వర టాకీస్ రాజమండ్రి శ్యామల టాకీస్ గుంటూరు శ్రీ విజయ టాకీస్ షిఫ్టింగ్ సెంటర్స్ రెండు నెల్లూరు కళ్యాణి మరియు తిరుపతి రామ్రాజ్ డిఎవ్యూఎస్ అప్పట్లో నాలుగు స్తంభాలాట సినిమాని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి